Hi, good morning. Good morning viewers, good morning. ఏం చేస్తున్నారు అందరు, బాగున్నారా? మాట్లాడుతున్నది దేవులపల్లి రజిత. మీకు ఒక విషయం చెప్పాలి. ఇవాళ నైట్ విన్న న్యూస్, మన రేవంత్ సీఎం గారు ఏం చేస్తుండ్రంటే, రోజు రోజుకి తన లాంగ్వేజ్ ఎంత అదుపు తప్పిపోతుందంటే, ఎంత దారి తప్పిపోతున్నాడంటే చెప్పలేనంతగా చెప్పలేనంతగా. చూడండి, గ అమ గమనించండి అందరూ, రియాక్ట్ అవ్వండి. ఎలా రియాక్ట్ అవుతారో ఇంకా మీ ఇష్టం. స్కూల్ పిల్లల్ని మీటింగ్ ముందర పెట్టుకొని, మీటింగ్లో స్కూల్ పిల్లలందరినీ కూర్చుండబెట్టుకొని ఏం చదువు చెప్తుండే ఆయన అనేది ఒక్కసారి మెదడు మెదడున్నోనికైతే అర్థమవుతుంది. అది ఏం మాట్లాడాలి, ఏం కథ అసలు. మనకి అసలు ఎందుకు వచ్చిండ్రు ఈ పిచ్చిగాళ్ళంతా, ఎందుకు వచ్చిండ్రు గవర్నమెంట్కి అనేది అర్థమై వస్తలేదు, అర్థమై వస్తలేదు. ఏమన్నా అంటే కేటీఆర్ మీద పడి ఏడుస్తాడు. ఏ ప్రతి నోటికి వచ్చింది మాట ఏంటి, ఊతపదమా? సన్నాసి సన్నాసి, చెప్పుతో కొడతాం, ఏంటిది ఇంకేంటిది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మరి సీతక్క ఎక్కడ పోయింది? మొన్న బస్సులో మహిళలను అవమానించిండని చెప్పేసి సారీ చెప్పేదాకా మేము వదిలిపెట్టామని చెప్పేసి మహిళా కమిషన్కు ఫిర్యాదు చేయడాలు, సారీ చెప్పించడాలు, ఇవన్నీ అవసరమైనట్టు, అంత అవసరమా అని, అంత అవసరం కాదని తెలిసి కూడా అలా చేశారు. అంటే గవర్నమెంట్లో ఉన్న మన ఇంత పొగరు, అహం, పకరు ఎందుకింత, ఎందుకింత బల్పు మాటలు ఎందుకు, ఎందుకు బల్పు మాటలు ఎందుకు? ఎవడైతే ఏంది, వాడు సీఎం అవ్వని, వాడు మంత్రి అవ్వని, ఇంకెవ్వడన్నవని, పిఎం అవ్వని, ఎవరన్నా కానివ్వండి, మాట్లాడే మాట తీరు ఇంత వల్గర్ లాంగ్వేజ్ అయితే నేను ఏ మంత్రిని చూడలేదు, ఏ ముఖ్యమంత్రిని చూడలేదు, ఏ ప్రధానమంత్రిని చూడలేదు, ఎవరిని కూడా చూడలేదు. రాజకీయ హోదాలో ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా చూడలేదు. మీరు ఎప్పుడైనా చూసారా? పబ్లిక్ గమనించండి. ఎందుకు ఇలా ఈ పోకడలు ఎందుకు అవసరమా? ఇంత పోయే కాలానికా ఉండే కాలానికా అర్థం కావట్లేదు. ఎన్ని ఫోర్ ఇయర్స్, ఇంకా ఫోర్ ఇయర్స్ ఉన్నది కనీసం ఏంటి రాజకీయంలో కొనసాగి కొనసాగడానికి. మరి ఫోర్ ఇయర్స్ ఉండగలుగుతాడా అయినా? ఇలా చేస్తే ఉండగలుగుతాడా?
పబ్లిక్ మీటింగ్లలో ఏం మాట్లాడతాడు? మైండ్ దొబ్బిందా ఏమైనా? పిల్లలకి ఏం చెప్తుండు? పిల్లలను కూర్చుని పెట్టుకొని క్లాప్స్ కుట్టించుకోవడాలు. ఆ రేవంత్ వెనక రేవంత్ రేవంత్ రెడ్డి వెనకాల ఎవరు కూర్చున్నారు? కాల్వ సుజాత కూర్చుంది. కల్వ సుజాతో కాల్వ సుజాతో అది ఆ బిత్తిరిది ఏం చేస్తాందంటే ఆ పిచ్చిది క్లాప్స్ కొట్టండి క్లాప్స్ కొట్టండి అని చెప్పేసి పిల్లలకు, స్కూల్ పిల్లలకు సైగ చేస్తుంది వెనకాల ఉండి. ఇకిలించడాలు సకిలించడాలు ఏమిటో అర్థమై చేస్తలేదు. వాళ్ళది వాళ్ళకే భజన. మన ఏంటి ఏమంటారు చెప్పొద్దు కానీ ఇంకా అలా ఉందన్నమాట వీళ్ళ యొక్క పరి పరిపాలన ఆ రకంగా ఉన్నది. బిత్తిరిగా, అంత బిత్తిరిగాళ్ళు. ఒక్క మాటలో చెప్పాలంటే టోటల్ బిత్తిరి పాలన, బిత్తిరి పాలన గుర్తుపెట్టుకోండి. ఎందుకంటున్నానంటే మామూలుగా రావట్లేదు కోపం, మామూలుగా రావట్లేదు. అవసరం లేని విషయాలకు కేటీఆర్ గారిని సారీ చెప్పిస్తాడా? సారీ చెప్పించడాలు. మరి వీళ్ళు మాట్లాడే మాటలు ఒక్కొక్క మాటకి ఎన్నిసార్లు సారీలు చెప్తారు, ఎన్నిసార్లు కాళ్ళు బట్ మొక్కుతారు? మరి ఎన్నిసార్లు కాళ్ళు మొక్కినా తక్కువే. తన కాళ్ళు మొక్కినా మీకు బుద్ధి రాదు, బుద్ధి రాదు దివానల్లారా. ఎందుకు బ్రతుకుతానరా అసలు అర్థమై వస్తలేదు. అరే పరిపాలించరా బాబు, పరిపాలించు, వద్దంటలేరు ఎవరు, పరిపాలించు. కానీ ఏది అసలు అక్రమంగా పరిపాలిస్తావా నువ్వు? అసలు మాట్లాడే మాటే చక్కగా లేదు నీ పరిపాలన సల్లగుండా. నీ పరిపాలన ఏం పరిపాలన? ఇంకా ఇంకా పరిపాలన విషయానికి వస్తే ఇంకేమున్నది? గాడిద గుడ్డు కంకరపాస్. చే ఎవరిని చూడలేదు నేనైతే ఇంతవరకు ఇంత ఎబ్రష్ గారిని. ఆ తిట్టాలంటే మాకు వస్తాయి మాటలు. ఆయన తిట్టారు, కేటీఆర్ గారు తిట్టారు. ఎందుకంటే తను లాంగ్వేజ్ ఖరాబ్ చేసుకోవడం మాకు నాకు ఇష్టం లేదు. వారు వారి లాంగ్వేజ్ని ఎప్పుడు కూడా అదుపు తప్పుకోకుండా చూసుకునే బా చూసుకుంటారనమాట. తను మీలాగా దిగజారిపోరు. తన బదులు నేను తిడతా నిన్ను, గుర్తుపెట్టుకో. సీఎం రేవంత్ రెస్పెక్ట్ లేకుండా చేసుకుంటున్నావు, సిగ్గు లేదు, బుద్ధి లేదు నీకు. జ్ఞానం ఎప్పుడు వస్తుంది? ఇంకా ఇంకో నాలుగేళ్ళు అయినాక వస్తుందా ఏంటి? అరే వయసులో పెద్దోడివి, సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి కదా. మాట్లాడేప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడుతున్నావు? పబ్లిక్ సర్వీస్ ఏం చేస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు చేసిన పనికి కూడా ఏమైనా విలువ ఉంటుందా ఇలా మాట్లాడితే? ఇలా మాట్లాడితే చదువుకునే పిల్లలను పెట్టుకొని చిన్న పిల్లల వాళ్ళకు మంచి చెప్పినా చెడు చెప్పినా ఇప్పుడు త్వరగా అలవడేటువంటి వయస్సు వాళ్ళది. చైల్డ్ సైకాలజీకి మీ సైకాలజీ ఇది ఏ ఎందుకు జోడిస్తాండ్రు? ఎందుకు మన ఏంటి ఎందుకు నేర్పిస్తారు మీ లాంగ్వేజ్ ఇంకా పిల్లలకి? మీరు చెడిపోయింది చాలక మీ లాంగ్వేజ్ ఎలాగో చెడిపోయింది, మీ పరిపాలనే సరిగా లేదు, మీ మాట తీరు సరిగా లేదు, మీ పనితీరు సరిగా లేదని చెప్పేసి పబ్లిక్ మొత్తుకుంటుంటే ఇంకా నువ్వు పబ్లిక్లోకి పోయి ఇంకా పిల్లల దగ్గరికి పోయి పిల్లలకు పాఠాలు నేర్పిస్తున్నావా? బుద్ధి లేకపోతే సరే, కొంచెమైనా ఉండక్కర్లేదా సోయి? ఎలా మాట్లాడాలి పిల్లల ముందర? నాన్సెన్స్. నీకో తెలివి ఉన్నదని మాట్లాడుతున్నావు, మళ్ళా ఆగుతానులేవు ఎక్కడ అధికారంలోకి వచ్చిన కాండి. అవసరమైంత నువ్వు ఇంత పేటరైపోతున్నావు ఎందుకు నాయనా? ఎవడన్నా ఉన్నాడా లేడా నీ నీలాగా ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చిన వాళ్ళు? అంటే కొత్త మురిపం ఇద్దరిపోగానే ఏదో సామెత ఉంటుంది. అరే ఊరుకున్న కొద్దీ మరీ తెగరెచ్చిపోతుండు రోజు రోజుకు. ఏంది ఏంటి ఏం సంపాదించుకుంటున్నావు నువ్వు ఇలా మాట్లాడి? ఇలా మాట్లాడి ఏం సంపాదించుకుంటున్నావు నాకు చెప్పు. నువ్వు మాట్లాడడం వల్ల మా లాంగ్వేజ్ ఖరాబ్ అవుతుంది కదా. కోపం వచ్చి కోపంలో లాంగ్వేజ్ అదుపు తప్పుతుంది. ఎందుకు అదుపు తప్పుతుంది? నీకేం నీకెందుకు అదుపు తప్పుతుంది వాళ్ళ మీద? నువ్వనే మాటలను బట్టేమో మాకు అదుపు తప్పుతుంది. మరి వాళ్ళపై వాళ్ళు నిన్ను ఏమన్నారని నువ్వంతా పేటరైపోతున్నావు? అనవసరంగా అనవసరంగా పిలిచి మరి తిట్టి తిడుతున్నావు, తిట్టి మరి తిట్టిపించుకుంటున్నావు. అవసరమా నీకింత చెప్పు? పిల్లలకి, స్టూడెంట్స్కి నేటి బాలలే రేపటి పౌరులు. ఇవాటి రోజున నీ నీ ప్రసంగాలు వింటే, ఎవడి స్పీచ్ అయినా వింటే ఇన్స్పైర్ అవ్వాలి, ఇన్స్పైర్ అవ్వాలి. ఆ లాంగ్వేజ్లో ఉన్నటువంటి వర్డ్స్ నేర్చుకుంటారు, కొత్త కొత్త పదాలు నేర్చుకుంటారు, కొత్త కొత్త సెంటెన్స్ నేర్చుకుంటారు, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారు. ఎవరి స్పీచ్లోనైనా కూడా ఒక గొప్ప వ్యక్తి ప్రసంగిస్తున్నారంటే ఆ ప్రసంగం కోసం వినడానికి చెవులు కోసుకునేలా అలా ఉండాలి స్పీచ్. స్పీచ్ అంటే ఎలా ఉండాలి? ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేసేలా ఉండాలి, ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసేలా ఉండాలి. Useless fellow, mindless fellow, mind దొబ్బి ఇలా ప్ర ఇలా పరిపాలిస్తున్నారా? నాకు అర్థం కాదు. ఇలా ఇలా మాట్లాడుతున్నారా? అరే ఏం ఎన్నడొస్తుంది ఇంకా మీకు బుద్ధి జ్ఞానం? ఎన్నడొస్తుంది చెప్పండి నాకు. లాంగ్వేజ్ సరిగ్గా లేనోని తీసుకొచ్చి సీఎంగా తీసుకొచ్చి కూర్చుండబెట్టిండ్రు. ఏ ఈ పబ్లిక్ పబ్లిక్ పొరపాట లేకపోతే ఇంకెవరి పొరపాటు? ఈ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా, మళ్ళీ నాకు కోపం వస్తుంది. కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా బిత్తిరిగాలే బిత్తిరిగాలే అందరు కలిసి ఓ పెద్ద బిత్తిరిగాని ఎన్నుకున్నారు. ఎన్నుకుంటే ఏమున్నది ఇంకా బిత్తిరి బిత్తిరే. పిల్లలకి ఏమైనా, పిల్లల ముందర పిల్లలకి ఏం నేర్పించాలి నువ్వు? ఒక ప్రసంగం ఇస్తున్నప్పుడు, ఒక స్పీచ్ ఇస్తున్నప్పుడు పిల్లలను అట్రాక్ట్ అయ్యేలా చూడాలి. కానీ సన్నాసి గిన్నాసి అంటే పిల్లలకి ఏమెరక? ఇంటికాడ అమ్మ నాన్న తిట్టుకుంటారు, విలేజ్లలో అయితే చెప్తున్నా, జనరల్గా రోడ్ల మీద తిట్టుకుంటారు. అవే మాటలు వాళ్ళకి అలవాడితే ఈజీగా అలవాడతాయి. నువ్వేం లాంగ్వేజ్ నేర్పిస్తున్నావు వాళ్ళకి? తెలియని అంటే అర్థం కావాలని చెప్పేసి వాళ్ళని తిడితే నాకు గొప్ప పెరుగుతుంది అని చెప్పేసి కేసీఆర్ని కేటీఆర్ని తిట్టి నువ్వు గొప్ప పెంచుకుంటున్నావు, గొప్ప పెరుగుతుందని పెట్టరైపోతున్నావా? నీ ఇంటెన్షన్ ఏంటి అసలు?
ఒక కుక్కలాగా వాగితే ఎలా? పబ్లిక్లోకి వెళ్ళి ఒక కుక్కలాగా వాగితే ఎలా? ఏనుగులాగా హుందాలా ఉండాలి కానీ కుక్కలా బిహేవ్ చేస్తే ఎలాగా? ఆ పిచ్చిదొకటి సపోర్ట్ మళ్ళీ వెనకాల కూర్చొని మళ్ళీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కరికి మళ్ళీ రెండు మూడు పదవులు, మీ అందాలకు రెండు మూడు పదవులు అనుభవించండి, అనుభవించండి. సరే, పబ్లిక్ మీకు సమయం ఇచ్చిండ్రు, సమయం ఇచ్చిండ్రు, కాపాడుకోవాలి కదా మరి, అది కాపాడుకోవాలి కదా. ఇంత ఇంత మైండ్ లేకపోతే ఎలాగా? ఇంత మైండ్ లేకపోతే ఎలాగా? కాపాడుకునే తెలివితేటలు కూడా లేవు. మళ్ళీ పెద్ద తెలివి మన ఏమంటారు, నా అంత మేధావి లేడన్నట్టుగా పోయి వాగుతూ ఉంటాడు. ఏంటి మన పబ్లిక్లో ఆ పిల్లల ముందర కొంచెం అని ఉండాలి కదా సిగ్గు బుద్ధి. నన్ను చూసి మరి తర్వాత నా ముందు చప్పట్లు కొడతారు, తర్వాత నన్ను ఎంత తిట్టుకుంటారు, ఏమనుకుంటారు, ఎంత గలీజ్గా అని అనుకుంటారు, ఎంత వల్గర్గా అని అనుకుంటారు, సోయండి అక్కర్లేదా? నువ్వు చెప్తాను కొడతా అంటే తప్పులేదు, నువ్వు సన్నా సన్నా తప్పులేదు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పులేదు, కానీ మేమంటూ తప్పు వచ్చిందా? మేమంటూ తప్పు వచ్చిందా? ఇంకా నీకు తిడితే రేషం కూడా రోషం కూడా ఉంటుందా? నీలాంటి వాళ్ళకు రేష రోషం కూడా ఉండాలనా? నువ్వు మాట్లాడే మాటలేంటి? ఎలా ఎలా మనుషులను రెచ్చగొడుతున్నావు? ఎలా రెచ్చగొడుతున్నావు ప్రతిపక్షాన్ని? ఎలా రెచ్చగొడుతున్నావు నువ్వు? నువ్వు చేసే చేష్టలు అలా ఉన్నాయి. నువ్వు చేష్టలు మానుకో, పిచ్చి చేష్టలు మానుకో, ఆ బిత్తిరి చేష్టలు మానుకో, ఆ బిత్తిరి మాటలు మాటలు మానుకో. ఫస్ట్ బిత్తిరి మాటలు మానుకో, లేకపోతే బాగోదు బిడ్డ చెప్తున్నా. నువ్వు చేసుకుంటూ పోతున్నావు కావచ్చు ఇప్పుడు అధికారంలో ఉన్నావు అని చెప్పేసి, నెక్స్ట్ టైం అంటూ వస్తుంది, అప్పుడు చూసుకుంటారు. ఎవరికైనా టైం వస్తుంది, ఎవరికైనా టైం వస్తుంది, మళ్ళీ వస్తుంది టైం. మరి అప్పుడు రివెంజ్ తీర్చుకోవాలా? ఇదే మీలాగే రివెంజ్ తీర్చుకుంటూ పోతే ఇలాగే మరి పబ్లిక్ ఏం కావాలి? పబ్లిక్ ఏమయ్యా ఏమైపోవాలి? పబ్లిక్ కోసం వస్తున్నారా మీరు అధికారంలోకి, లేకపోతే మీ పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి వస్తున్నారా? ఈ సీతక్క, ఈ మహిళా కమిషను, ఈ కాంగ్రెస్ వాళ్ళు అందరూ కూడా సారీ చెప్పాల్సి సారీ చెప్పాలి సారీ చెప్పాలి మహిళా లోకానికి అని అన్నోళ్ళందరూ కూడా ఇప్పుడు మరి కేటీఆర్ గారికి ఎన్నిసార్లు చెప్పిస్తారు, ఏం చేయిస్తారు, ఏం చేయిస్తే బుద్ధి వస్తుంది మరి రేవంత్ రెడ్డి గారికి అనేది ఆలోచించండి పబ్లిక్ మీరు కూడా. అరే మంచేదో చెడేదో ఇంత కూడా ఆలోచించే వివేచన శక్తి తెలియకుండా పిల్లల్ని ముందర పెట్టుకొని ఏం మాట్లాడుతున్నాడు? సెన్స్ లేకుండా సెన్స్లెస్ ఫీల్. ఇంత కూడా కామన్ సెన్స్ ఉండాలి కదా, పిల్లల ముందర ఏం మాట్లాడాలి అనేది. స్కూల్ పిల్లల స్కూల్ పిల్లలు నువ్వు బయట పోయినావు, నువ్వు బయట పోయినావు, స్పీచ్ ఇస్తున్నావు. స్పీచ్ అంటే ఏంటి అసలు నీకు తెలుసా? అసలు స్పీచ్ అంటే ఒక స్పీచ్ ఇస్తే ఎక్కడెక్కడి వాళ్ళు ఒకప్పుడు ప్రసంగాలు ఎలా వినేదంటే పెద్ద పెద్ద నాయకులే, గొప్ప గొప్ప నాయకుల ప్రసంగాలు వినడానికి రేడియో మరి కరెంటు పోయిన సెల్లులు వేసుకొని మరి ఆ రేడియోలో ప్రసంగాలు వింటూ ఉండేవాళ్ళు అనమాట. విషయ పరిజ్ఞానం ఉండాలి మాట్లాడితే, పిల్లలకేమైనా పనికొచ్చే విధంగా ఉండాలి. పిల్లల స్కూల్ పిల్లలను కూర్చుని పెట్టుకొని మాట్లాడేప్పుడు సరే, స్కూల్ పిల్లలకు పనికి రాకపోయినా పర్లేదు, నువ్వు రాజకీయం మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ ఇంత వల్గర్ వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉన్నదా? ఉన్నదా చెప్పు, ఉన్నదా? అంత అవసరమా నీకు? అంత అవసరమా? ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు ఇలా తిట్లబడుతున్నావు? పబ్లిక్ ఎంతమంది తిడుతున్నారో నీకు తెలుసా అసలు? తెలుసా రేవంత్ రెడ్డి సీఎం గారు? సీఎం కుర్చీ పరువు తీస్తున్నావు కదయ్యా, ఎందుకు ఇలా తయారవుతున్నావు? ఏమైంది నీకు అసలు? ఇంత పిచ్చి అయితే ఎలాగా? ఇంత మైండ్ దొబ్బినట్టుగా మాట్లాడితే ఎలాగా? ఇంత అసలు అయ్యే ఇంత కామన్ సెన్స్ లేకుండా మాట్లాడితే ఎలాగా? ఏం నేర్చుకోవాలి మిమ్మల్ని చూసి? మీ పాలనను చూసి మరి ఇంకేంటిది అంతా ఇలాగే తయారవుతారనమాట. ఇంకా ఉండా అంటే మేము ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఇలాంటి లాంగ్వేజ్ ఉపయోగిస్తూ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసే వాళ్ళను. అరే ఫస్ట్ టైం నేనైతే చూడడం, ఫస్ట్ టైం ఇలాంటి ముఖ్యమంత్రిని జన్మలో చూడ నేను. ఇప్పటికీ ఇప్పటి వరకు నేను ఫస్ట్ నుండి చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను ఒక్క ముఖ్యమంత్రిని కూడా చూడలే ఇలాంటి లాంగ్వేజ్ యూజ్ చేసి, ఇలాంటి ప్రతిపక్షం మీద కక్షలు, ప్రతికా ప్రతి ప్రతీకారాలు, పగలు ప్రతీకారాలు, ఇలా రివెంజ్లు తీర్చుకున్నటువంటి ముఖ్యమంత్రులను మాత్రం నేను ఎప్పుడు చూడలేదు, ఇదివరకు ఎప్పుడు చూడలేదు, ఇక ముందు కూడా చూడకూడదనే కోరుకుంటున్నా, చూడకూడదనే కోరుకుంటున్నా. ఇంత చేతగాని దద్దమ్మలను, ఇంత చేతగాని దద్దమ్మలను, ఇంత అవగాహన లేని ప్రజల పట్ల ఏం మాట్లాడాలో, ప్రజల విషయంలో ఎలా ఉండాలో, ఎట్లా మాట్లాడాలో, ఎట్లా ప్రజలకి హెల్ప్ చేయాలో ఏమీ సోయలేని ఒక ముఖ్యమంత్రిని తీసుకొచ్చి కూర్చుండబెట్టినందుకు సిగ్గుపడుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా సిగ్గుపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు సిగ్గుపడుతున్నారు. మీరు ముఖ్యమంత్రి అవ్వచ్చు, మీరు ఇంకేమైనా అవ్వచ్చు, బట్ it's not necessary. మాకు అవసరం లేదు. మీరు మాట్లాడే తీరు బాగున్నప్పుడు మీరు సీఎం అయినా, మంత్రి అయినా, అటెండర్ అయినా, ఇంకెవ్వడైనా రెస్పెక్ట్ ఇస్తారు. ఆ రెస్పెక్ట్ అనేది కాపాడుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరూ సజెస్ట్ చేస్తున్నారు. అయినా నీకు బుద్ధి రావట్లేదంటే, ఇంకా అలాగే బిహేవ్ చేస్తున్నావు అంటే ఇంకా ఏం చెప్పాలి మీకు? ఏం చెప్పాలి మీకు? ఎలా కొడితే మీకు బుద్ధి వస్తుంది? మరి మాటలతో బుద్ధి రావట్లేదు మీకు, మిమ్మల్ని ఎలా కొడితే బుద్ధి వస్తుంది చెప్పండి? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఎలా ఉంటున్నారు? మీకు సెక్యూరిటీ ఉండే వాళ్ళకే సిగ్గు పోతుంది. వెనకాల సెక్యూరిటీ గార్డులు ఉన్నారు చూడండి, వెనక మీ వెనకాల సెక్యూరిటీ గార్డులు ఉంటారు, రేవంత్ రెడ్డి వెనకాల ఉండే సెక్యూరిటీ గార్డ్స్, వాళ్ళ పరువు కూడా పోతుంది. ఎందుకు కాపలా కాస్తున్నామా వీడికి అన్నట్టుగా వస్తుంది కంపల్సరీ ఆలోచన.
ఆ పిచ్చిది క్లాప్స్ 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 అని చెప్తుంది పిల్లలకు, క్లాప్స్ కొట్టండి అని చెప్పేసి దాంది చెత్త భజన. అరే ఏమన్నా ఉన్నదా అందులో విషయం? ఏమన్నా ఉన్నదా పనికొచ్చే విషయం? వాళ్ళని తిట్టిపోయడాలే. వాళ్ళ ఎప్పుడు చూడు కేసీఆర్ ఫ్యామిలీని తిట్టిపోయడాలే. మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఎవరు? ఎవరి కుటుంబీకులు? ఎవరి కుటుంబ పాలన సాగుదా ఉంది ఇప్పుడు? మరి నువ్వు వెక్కిరించినోడివే కదా కుటుంబ పాలన. కుటుంబంలో ముగ్గురు తెలివి కళ్ళోళ్ళు ఉంటే నీ కళ్ళు కుట్టి ముగ్గురు పరిపా ముగ్గురు అధికారంలో ఉన్నారు, ముగ్గురు పదవులలో ఉన్నారు, ముగ్గురు పదవులలో ఉన్నారు, నలుగురు పదవు పదవులలో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ కుటుంబాన్ని నిందించావే. మరి ఇప్పుడు నీ ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు వచ్చిండ్రు అధికారంలోకి? నీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎందుకు ఇచ్చుకున్నావు పదవులు? మరి కొంచెమన్నా మనం అన్నప్పుడు మనం ఆ పని చేయకూడదు కదా. ఎందుకు ఎందుకు ఆలోచన రావట్లేదు నీకు? ఎవరి కుటుంబం పాలన సాగుతుంది? రాజీవ్ గాంధీ ఎవరు? సోనియా గాంధీ ఎవరు? ఈ నెహ్రూ ఎవరు? ఇందిరాగాంధీ ఎవరు? మళ్ళీ ఇప్పుడు ఇంకా అలాగే అంటే చెప్తున్నా, వాళ్ళంతా కుటుంబీకులు కాదా? వాళ్ళ కుటుంబ పాలన కదా. ఇప్పుడు నీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిండ్రు కదా అధికారంలోకి, మరి మీ నీ ఫ్యామిలీని ఏమని తిట్టాలి చెప్పండి? నువ్వెందుకు చేస్తున్నావు ఆ పొరపాటు? మరి తప్పు కదా, ఆలోచించు. గుండెల మీద చేసుకొని నైట్ నిద్రపోయే ముందర ఒకసారి నా వీడియో వింటే, వీడియో చూస్తే తెలుస్తుంది నీకు బుద్ధి జ్ఞానం అప్పుడైనా వస్తుందేమో. రోజు ఒకసారి వింటూ ఉండు, చూస్తూ ఉండు. రేవంత్ రెడ్డి గారు మీరు సీఎం అయితే తొక్క ఏమైతే నాకు నాన్ సెన్స్. అరే ఏమైనా ఉన్నదా అంటే, ఏమైనా ఉన్నదా అంటే పనికొచ్చేది ఏమీ లేదు. ఏం లాభం వస్తుంది? మనం ఏం మాట మాట్లాడినా ఇదే నోరు, ఇదే నాలుక కదా. దేవుడిచ్చిండు ఒక నాలుక, ఆ నాలుక అదుపులో పెట్టుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి. అంటే మనం ఏ రేంజ్లో ఉన్నాం, మరి మన రేంజ్కి తగ్గట్టుగా ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే తప్పు అవుతుంది, ఏం మాట్లాడితే రైట్ అవుతుంది. మరి మనం పబ్లిక్లో పబ్లిక్ పర్సన్ కదా, మనం ప్రైవేట్ పర్సన్స్ కాదు కదా. మరి పబ్లిక్ పర్సన్ అయినప్పుడు పబ్లిక్ అందరి కళ్ళన్నీ కూడా మనపై ఉంటాయి. సో మనం కేర్ఫుల్గా మాట్లాడాలి, మన మాటను మన పనితనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని చెప్పేసి కొంచెమన్నా సోయి ఉండాలి, కొంచెమన్నా సోయి ఉండాలి కనీసం. సరే స్టార్టింగ్లో అంటే one month, two months, three months సరే కొత్త కొత్త అర్థం కాలేదు, సరే ఇదివరకు ఉన్నటువంటి అలవాట్లే గుంపు మేస్త్రికి ఎలా వస్తాయో మాటలు అలాగే మాట్లాడడం అలవాటు అయిపోయింది. సరే మాట్లాడుతుండు, ఇకనైనా ఇక ముందు ముందు మాట్లాడక ఇలా అంటే చేంజ్ అవ్వకపోతారా అని చెప్పేసి పబ్లిక్ చూస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు పబ్లిక్ సిగ్గుపడుతున్నారు, ఎందుకు సీఎం చేసినాం రా దేవుడా అని చెప్పేసి బాధపడుతున్నారు బాధపడుతున్నారు. ఇలాంటివి ఎందుకు చేస్తున్నావు? ఇలాంటి పిచ్చి చేష్టలు ఎందుకు చేస్తున్నావు? ఇలాంటి పిచ్చి చేష్టలు ఎందుకు చేస్తున్నావు? ఇలాంటి పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? సన్నాసి ఏంటి? వాళ్ళు సన్నాసులా కనబడుతుండ్రా? చదువుకున్నోళ్ళు వాళ్ళు, సన్నాసులు మీరు. ఒక విధంగా చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్తా చెప్పాలంటే బిత్తిరిగాళ్ళు మీరు, బిత్తిరిగాళ్ళు, సన్నాసులు అన్నీ మీరే, అన్నీ మీరే. తెలిసి కూడా మళ్ళీ అనుకోవడాలు ఎందుకు, అనిపించుకోవడాలు ఎందుకు? మీరని తెలిసి కూడా మాతో అనిపించుకోవడం ఎందుకు? అదే నాకు అర్థం కావట్లా. ఆ జగ్గన్న బట్టి ఆ ఏంటి ఉత్తము అందరూ ఏమైనా తెలివి కళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారా? పరువు పోతుంది, రాష్ట్ర పరువు తీసేటట్టున్నారు వీళ్ళు దివానగాళ్ళు. రాష్ట్రం పరువు పోతుంది. ఇలాంటి మీటింగ్లు ఎప్పుడు వినలే మేమైతే ఇదివరకు. కేసీఆర్ స్పీచ్ ఎన్నిసార్లు చూసినాము, కేటీఆర్ గారి స్పీచ్ చూసినాము, కానీ ఇంత వల్గర్ లాంగ్వేజ్ ఎప్పుడు చూడలేదు. సరే కేసీఆర్ అంటే నా మామూలుగా తెలుగు అర్థం కావడం కోసం తెలుగు భాషలో మాట్లాడవచ్చు, కానీ పబ్లిక్ని మరింత దారుణంగా కావాలని ఉద్దేశపూర్వకంగా తిట్టిన దాఖలాలు మాత్రం ఎప్పుడూ లేవు. మేము ఎవరం చూడలేదు కూడా, పబ్లిక్ ఎప్పుడు కూడా చూడలేదు. చూసారా పబ్లిక్? మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి ఇన్సిడెంట్స్? లేదు కదా. బస్ ఇవ్వడం మంచిదే, ఫ్రీ బస్ ఇవ్వడం మంచిదే, మాట్లాడు మంచిది కాదు, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడు మంచిది కాదు. నువ్వు చేసే పనులు రుణమాఫీ అందరికీ చేసేసేయి, రైతులందరికీ. ఇంకా నువ్వు ఎవరెవరికి ఏమేమి ఇస్తానో ఆ ప వాటిపైన దృష్టి పెట్టి అవి సక్సెస్ వాటి ఆ విషయాలలో సక్సెస్ అయ్యేలా చూసుకో. చూసుకుంటూ చూసుకుంటూ నువ్వు అవి చూసుకున్నా కూడా వల్గర్ లాంగ్వేజ్ బా మాట్లాడితే ఏమవుతుందంటే నువ్వు చేసినా దండగా అవుతుంది అనమాట. సో నువ్వు చేసే పనులకు తగ్గట్టుగా నువ్వు నీ మాట తీరు మార్చుకో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? రేవంత్ రెడ్డి గారు, నువ్వు చేసే పనులు చేస్తున్నావు కావచ్చు, నీకు గొప్ప నిలుపుకో, నువ్వు మాట్లాడే తీరు మార్చుకో ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్చుకో. నువ్వు ఎంత ప్రతిపక్షాన్ని తిడితే నువ్వంత విలన్ అయిపోతావు, నువ్వెంత ప్రతిపక్షాన్ని తిడితే నువ్వంత వల్గర్ అయిపోతావు, నువ్వెంత ప్రతిపక్షాన్ని తిడితే నువ్వంత దిగజారిపోతావు, నువ్వెంత ప్రతిపక్షాన్ని తిడితే నువ్వంత బిత్తిరి అయిపోతావు, నువ్వెంత ప్రతిపక్షాన్ని తిడితే నువ్వంత సన్నాసి అయిపోతావు. సో ఇవన్నీ అని అనిపించుకోవడం తప్పు అని తెలుసుకొని మెలగండి.
సీఎం గారైనా మంత్రులైనా ఇంకెవ్వరైనా పనికి మాలిన విషయాలకు సారీ చెప్పించడాలు ఏదో అలకగా దొరికిండు కేటీఆర్ గారు. సరే, తన మంచితనాన్ని ఇలా వాడేసుకుంటారా? సారీ చెప్ చెప్పించడాలు, వారితోని సారీలు చెప్పించడాలు. సరే చెప్తే పర్లేదు, చెప్పిండ్రు, తన తప్పేం లేకున్నా కూడా చెప్తూ వస్తుండు. ప్రతి విషయానికి వాపస్ తీసుకోవాలి, మా మన ఏంటి సారీలు చెప్పాలి. ఇదే వీళ్ళకి ఆలోచన లేని, అవగాహన లేని మనుషులు తయారై మనుషులు అధికారంలో కూర్చుంటే ఇలాగే ఉంటుంది అన్నమాట. అవసరం లేని అవసరం లేని విషయాలకు సారీలు చెప్పిస్తారు. మరి మీ కాంగ్రెస్లో మాట్లాడేటువంటి మాటలు, మీ సీఎం మాట్లాడే మాటలు ఎట్లున్నాయి, మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయి? బల్బులు గిల్పులు ఇవేనా? ఆ మళ్ళీ మాట్లాడతాడు తీన్మార్ మళ్ళీ తీన్మార్ మళ్ళీ ఏమంటుండంటే వాడికి కూడా ఆ లాంగ్వేజ్ సరిగా రాదు. మళ్ళీ వాడు అన్న మాటలు నేను మాట్లాడితే నాకు అలవాటు అయిపోతే ఏమో అని భయం అవుతుంది. అలానే ఉన్నది పరిస్థితి. ఏమో ఎందులోనట పుల్లబెట్టి గెలుకుతారట. ఈ సిగ్గు లేకపోతే సరే. అంత అంత అధ్వానపు గాడిదలు తయారై నిజంగా అసలు ఒక్కడు ఒక్కడు ఆయమన్నోడు లేడు, ఒక్కడు ఆయమన్నోడు లేడు అధికారంలో. సిగ్గుపోతుంది, సిగ్గుపోతుంది, సిగ్గుపోతుంది. ఒక్కరన్నా కనీసం మంచిగా మాట్లాడేటోళ్ళు ఉన్నారు, వాళ్ళ హుందాతనం ఉన్నది, డిగ్నిటీగా మాట్లాడి వాళ్ళ ఏంటిది ప్రెస్టేజ్ నిలుపుకుంటారు అనేది అయితే ఒక్కరు కనిపించట్లే, ఒక్కరు కనిపించట్లేదు. ఛీ, ఇలాంటి వాళ్ళు మంత్రులు అవడాలు, ఎమ్మెల్సీలు అవడాలు, ఎమ్మెల్యే అవడాలు సిగ్గుచేటు. చిచి చిచి చెప్పాలంటేనే అసలు పబ్లిక్ ఒకటి ఏంటంటే సైలెంట్గా ఉండడానికి కొంత ఫ్రీ బస్ ఇచ్చిండ్రని చెప్పేసి సైలెంట్గా ఉంటే ఉండొచ్చు, బట్ నేను కాదనను, ఉండండి మీ ఇష్టం. కానీ మరి ఒక సీఎం అనే అటువంటి వ్యక్తి ఇలా మాట్లాడొచ్చా అమ్మా? ఆలోచించండి పబ్లిక్ అందరూ కూడా. ఇలా మాట్లాడొచ్చా? ఇలాంటి వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయొచ్చా? స్కూల్ పిల్లలకు ఇలాంటి మాటలు నేర్పించవచ్చా? పబ్లిక్ మీటింగ్లలో ఇలా మాట్లాడొచ్చా? ఎలా తరమాలి? చీపురు కట్టతో కొడితే బుద్ధి వస్తుందా? ఇలాంటి వాళ్ళకి ఎలా కొడితే బుద్ధి వస్తుంది? ఎలా కొడితే బుద్ధి వస్తుంది? చెప్తే అర్థం కావట్లేదు కదా, మరి ఎలా కొడితే బుద్ధి వస్తుంది చెప్పండి. ఈ సోనియమ్మ ఎలా చూస్తూ ఊరుకుంటున్నారు? మరి సోనియమ్మ ఇలా మాట్లాడుతుందా? సరే, సోనియమ్మ కాంగ్రెసే కాంగ్రెసే బట్ ఇప్పుడు ఆమెను ఎవరైనా తిడతారా చెప్పండి? ఎందుకు తిడతారు? ఎందుకు తిడతారు చెప్పండి? నోరు కొవ్విందా ఏమైనా ఎవరికైనా? తిట్టారు కదా, ఎందుకు తిడతారు అనవసరంగా? సోనియమ్మ ఏమైనా బూత్ మాటలు మాట్లాడితే తనను కూడా ఉతికి ఆరేస్తారు. మాట్లాడొద్దు అవసరంగా, అవసరం లేదు, అంత అవసరం లేదు. వీడేదో ప్రెస్టేజ్ పెరిగిపోతుందని ఆలోచిస్తున్నాడు కానీ నాన్ సెన్స్, అంతా కూడా నాన్ సెన్స్. పరువు పోతుందనే సోయి లేదు, పోతుంది ఒక వైపు. ఎంత దిగజారిపోయిండ్రంటే చెప్పొద్దు ఇంకా.
టైం వచ్చే వరకు వెయిట్ చేస్తారు కానీ ఆ తర్వాత నిన్ను కుక్క కూడా దేకదు. కుక్క కూడా దేకదు చెప్తున్నా, నేను చెప్తున్నా, కుక్క కూడా దేకదు ఇలాంటి వాళ్ళని, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళని. నువ్వు మంచి పనులు చేయి, మంచిగా మాట్లాడు. నువ్వు పని చేసి ఏం లాభం, చేయకేం లాభం? నువ్వు మాట్లాడి పోగొట్టుకుంటావు, నీ పరువు పోతుంది, నీ నీ ప్రెస్టేజ్ పెరుగుతుంది అనుకుంటాను కానీ తగ్గిపోతుంది. తిట్టి పోసుకుంటున్నారు గలీజ్గా నిన్ను, అసలు లెక్క చేయరు పబ్లిక్. చెప్ గుర్తుపెట్టుకో. ఆ వెనకాల ఉన్న పిచ్చిదానికి కూడా చెప్పు, కాల్వ సుజాతకు కూడా. అది చప్పట్లు కొట్టడం ఏంది ఇగిలించుకుంటా, దానికి ఏమన్నా అర్థమైందా బిత్తిరి దానికి? అది చప్పట్లు కొట్టిస్తాను. స్కూల్ పిల్లల ముందర మాట్లాడే ముందర కొంచెం కామన్ సెన్స్తో మాట్లాడండి, సెన్స్లెస్గా బిహేవ్ చేయొద్దు. ఇంకొకటి, ఎందుకంటే ఇది అందరికి అందరికీ రాష్ట్రం ఖరాబ్ అయిపోతుంది మీలాంటి వాళ్ళ ప్రసంగాలు వింటే. పిల్లలు పిల్ల విన్నటువంటి పిల్లలు కూడా ఫ్యామిలీలల్లో ఏమన్నా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అలాగే తిడతారు కదా, సన్నాసి గిన్నాసి అని చెప్పేసి. మరి అంతే, నువ్వు నేర్పిస్తున్నావు ప్రసంగాలు పెట్టి, ఇంకా పిల్లలను కూర్చుండబెట్టుకొని ముందు వాళ్ళకి నేర్పిస్తున్నావు. వాళ్ళు ఇళ్ళల్లో ఏం మాట్లాడాలి, వాళ్ళు స్కూళ్ళల్లో ఏం మాట్లాడుకోవాలి, వాళ్ళు రేపు సమాజంలోకి వచ్చాక వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలని చెప్పేసి నువ్వు ఇలాంటి ప్రసంగాలు ఇస్తున్నావు. చెప్పు, టెల్ మీ. పనికి మాలిన విషయాలు మాట్లాడక ఇంకెప్పుడు, ఓకేనా? పబ్లిక్ ఆలోచించుకోండి, డెసిషన్ తీసుకోండి. ఏం చేయాలా? సీఎంను మా సీఎం బుద్ధి మారుస్తారా లేకపోతే సీఎంను మారుస్తారా? ఏం చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది అనేది కూడా ఆలోచించుకోండి. ఓకే, thank you విన్నందుకు. ఆలోచించుకోండి ఒక్కొక్కరు. చూడండి ఆ న్యూస్ చూడండి ఎలా మాట్లాడుతుండ్రో, పనికి మాలిన విషయాలు ఒక్కటి పనికి వచ్చేది ఉండదు చూడండి. ఓకేనా? ఆలోచించుకోండి. ఇంకా అనవసరంగా అనవసరంగా సీట్ ఎక్కించిండ్రు, కూర్చుండబెట్టిండ్రు. దేవుడే. ఆ దేవుడే కాపాడాలి. తన లాంగ్వేజ్ మార్చుకుంటే పర్లేదు కానీ లేకపోతే వేస్ట్, శుద్ధ దండగా. ఇంకా ఇంకా ఫోర్ ఇయర్స్ కష్టమే, అంతే కదా. ఓకే, మాటి మాటకి ప్రతి మాటకి సమాధానం చెప్తూ ఉండండి పబ్లిక్గా. యాజ్ ఏ పబ్లిక్గా మీకు ఆ బాధ్యత ఉన్నది, మనందరి బాధ్యత. మాట్లాడేటువంటి వాళ్ళని, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడేటువంటి వాళ్ళను ఖండించాలి అప్పటికప్పుడు. తప్పెవరిది, తప్పు లేకున్నా కూడా అనవసరమైనటువంటి వాగ్ ప్రసంగాలు ఇవ్వడం, ఇలాంటి ప్రసంగాలు ఇవ్వడం, ఇంకోసారి ఈ ప్రసంగాలు ఇట్లాంటి ప్రసంగాలు ఇస్తే పబ్లిక్లోకి రాకుండా చేస్తామని చెప్పేసి తరిమి కొట్టండి. ఓకేనా? Thank you.